Mandamarri పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ సుదర్శన నారసింహ యాగం, చండీ హోమం, నవగ్రహ మహామృత్యుంజయ జపం, సుందరకాండ పారాయణం పఠించారు. ఈ పూజా కార్యక్రమాల్లో Mandamarri area general manager A Manohar, Godavarikhani 1 general manager Chintala Srinivas తో పాటు కుటుంబ సమేతంగా పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ దైవకృపకు పాత్రులైనారు. భక్తులు అధిక సంఖ్యలో రావడంతో ఆలయ ప్రాంగణం రద్దీగా మారి శ్రీ వెంకటేశ్వర స్వామి నామస్మరణలతో మారుమోగింది.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. భృగుముని పూజిత గోవింద భూమి యజ్ఞ ఫల గోవింద వైకుంఠ విరక్త గోవింద వెంకటగిరిహిత గోవింద వల్మీక సుప్త గోవింద గోక్షీర తృప్త గోవింద గోపాల ఘటిత గోవింద బహుళావర్ధిత గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. మృగయా వినోద గోవింద మద గజ మద హర గోవింద పద్మా ప్రేమిక గోవింద పరిణయోత్సుక గోవింద కుబేర కృపాత్ర గోవింద గురుతర గుణయుత గోవింద
కళ్యాణ ప్రియ గోవింద
కళ్యాణ ప్రియ గోవింద కలియుగ రసమయ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీశైలేశ గోవింద శేషశైలేశ గోవింద శ్రీశైలేశ గోవింద శేషశైలేశ గోవింద శ్రీ గరుడ నిలయ గోవింద శ్రీ వెంకటవర గోవింద. నారాయణాద్రి గోవింద వృషభాధీశ గోవింద వృషపర్వతేశ గోవింద సప్తశైలేశ గోవింద. సుప్రభాతరస గోవింద విశ్వరూప విభు గోవింద గోపాల రుచిర గోవింద నిత్య కళ్యాణ గోవింద.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. గోవింద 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 గోవింద.
రథసప్తమి రథ గోవింద తెప్పోత్సవ హిత గోవింద పారువేట పటు గోవింద ప్రణయ కలహ చటు గోవింద.
పుష్పయాగయుగ గోవింద పుణ్య ప్రపూర్ణ గోవింద ఉత్సవోత్సుక గోవింద ఊహాతీత గోవింద.
సేవా ప్రియ గోవింద భవ భయ భంజన గోవింద బ్రహ్మాది సేవిత గోవింద బ్రహ్మోత్సవ నవ గోవింద.
బంధువులారా, మందమర్రి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో బ్రహ్మోత్సవాలలో భాగంగా గత 3 రోజులుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో సుదర్శన నారసింహయాగము, అలానే ఇంకొక వైపు జగదంబ అయినటువంటి శ్రీ చండీ పరాంబిక అమ్మవారికి చండీయాగ కార్యక్రమము, అలానే నవగ్రహ జపాలు సూర్యుడితో మొదలుకొని కేతు వరకు 9 గ్రహాల జపాలు, మహామృత్యుంజయ జపము, ఆయుష్ కొరకై మహామృత్యుంజయ జపము, సుందరకాండ మహామంత్ర పారాయణము, ఈ విధంగా ఇత్యాది కార్యక్రమాలు ఈ పూట వరకు కూడా కొనసాగాయి. ఇప్పుడు మహాపూర్ణాహుతి చేసి అందరికీ తీర్థ ప్రసాదం ఇచ్చి అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు. రేపటి రోజు నుంచి కళ్యాణ మహోత్సవము, అందరికీ సామూహిక నవగ్రహ హోమ కార్యక్రమం రేపు ఉంటుంది. ఆ తర్వాత రేపు సాయంకాలం అగ్ని ప్రతిష్ఠ బ్రహ్మోత్సవాలది 5 రోజులు అగ్ని బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయి. 22వ తేదీ రథోత్సవ కార్యక్రమం, 23వ తేదీ ఈ సంవత్సరం కొత్తగా నిర్మాణం చేసుకున్నటువంటి కోనేరులో పుష్కరిణిలో చక్ర స్నానాది కార్యక్రమాలు ఉంటాయి కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో కూడా పాల్గొన్నారు. చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి. వారికి ఆ చూసినటువంటి మీ అందరికీ కూడా జగదంబ అయినటువంటి శ్రీ చండీ అమ్మవారి అనుగ్రహం, అలానే శ్రీ సుదర్శన నారసింహస్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.